అదే.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు గార్డెన్లో లేమండి, ఇవాళ సైట్లోకి వచ్చాము. మనం కొక్లేం పని చేయించాం కదా, ఆ సైట్లోకి వచ్చామండి. జీడిమామిడి మొక్కలు వేయిస్తున్నాం. ఇవాళ మంచి రోజు అని మనం ఒక మొక్కకి కొబ్బరికాయ కొట్టి, భూదేవి తల్లికి కొబ్బరికాయ కొట్టి మొక్క వేస్తానండి. ఇప్పుడు వీడియోలో రండి, వీడియోలోకి వెళ్దాం. మనం ఇప్పుడు భూదేవి తల్లికి ఒక కొబ్బరికాయ కొట్టుకొని స్టార్ట్ చేయాలండి. మనం కొత్తగా వేసుకుంటున్నాం కదా జీడిమామిడి తోట, అందువల్ల కొండరాజులు మా సైడు కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేస్తారండి. అందువల్ల నేను ఇవాళ కొబ్బరికాయ కొట్టి మొక్క వేయిస్తున్నాను. చూడండి, మనం అన్ని దేవుళ్ళకి దండం పెట్టుకొని వేసి కొడతాను.
మొక్క
ఇదిగోండి మొక్క ఇస్తున్నాను చూడండి. ఇప్పుడు గమేషన్ జల్లాలండి, చెదమంది అన్నమాట. మనకి చెద చెద పురుగులు కానీ ఏది ఫంగస్ రాకుండా, మొక్కకి వేరు తెగులు అది రాకుండా ఇలాగా గమేషన్ వేయాలండి. వేసి ఇప్పుడు మొక్క వేస్తారు చూడండి.
ఇటు అటు రెండు పక్కల తీరు తీరు
అక్కడ వేసేటప్పుడు తీసాం కదండి కొండ మీద జీడిమామిడి తోట మొక్కలు వేసేటప్పుడు. మళ్ళీ ఇక్కడ ఇవాళ స్టార్ట్ చేస్తున్నామండి మొక్కలు. దగ్గర దగ్గర నూట యాభై మొక్క వేస్తున్నామండి ఇక్కడ ల్యాండ్లో. చూడండి, ఫస్ట్ మొక్కకి వీడియో తీద్దామని కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేస్తున్నామండి. పట్టుకో, పైన పట్టుకుంటాను.
కవర్ ఓకే
విఘ్నేశ్వర
జాగ్రత్త.
భూదేవి తల్లి పోయండి.
తాకదయ్యాకు ఇది పొడిది పొడిది ముందు.
ఇటు
అలా అలా తొక్కించి
వర్షం పడిందండి, అందువల్ల మట్టి బందగా ఉంది.
ఇదంతా పైకి
ఇలాంటప్పుడు వేసుకుంటేనే మనకు మొక్కలు బాగా నాటుకుంటాయండి.
అటు సైడ్ అటు సైడ్ అటు సైడ్ అటు సైడ్ లాగా
తొక్కండి. ఇది ఇక్కడ కొంచెం చాలా బందగా ఉందండి మట్టి మాత్రం. నిన్న చాలా పెద్ద వర్షం పడింది, అందువల్ల మనకి బందగా ఉంది. అయినా పర్వాలేదండి, ఇలాంటప్పుడు వేస్తేనే మొక్క బాగా నాటుకుంటుందండి.
కవర్ పడి అటు లాగా.
అదే.
దీనికి మరలా ఊతకర్ర కట్టాలండి.
కట్టాలి. చూసారు కదండి ఈరోజు వీడియో. మనం ల్యాండ్లో జీడిమామిడి మొక్క వేయడం చూపించాను. ఇంకా ఉన్న మొక్కలు మేము వేస్తామండి, వీడియోలు ఎంత అవుతుంది కదా. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.